Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. ఈ వర్షాకాలానికి ఎక్కువగా కూరగాయలు, ఎక్కువగా పువ్వులు రావాలంటే సాయిల్ మిక్సింగ్ చేసుకునేటప్పుడు ఇవన్నీ కలిపి ఇవ్వండి. ఇంత మంచి హార్వెస్ట్లు మీరు ఈ సీజన్లో తీసుకుంటారు. ఇక విత్తనాలు నాటుకునే సమయం వచ్చింది. అవి నాటేటప్పుడు నేను ప్రతి ఇయర్ ఇలా నాటుతాను. నాటిన తర్వాత ఇలాంటి మంచి హార్వెస్ట్లు తీసుకుంటాము. కాబట్టి ఇది ఎండపెట్టి పొడి చేసి సాయిల్లో కలిపి మొక్కల్ని నాటండి. బీర మొక్కలు కానీ ఏ ఇతర వెజిటేబుల్ మొక్కలు నాటేటప్పుడు కూడా ఇలా చేసి నాటారంటే మీకు ఇలాంటి హార్వెస్ట్లే వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, లాస్ట్ ఇయర్ నేను ఇలాగే చేశాను. అప్పుడు చాలా బీరకాయలు అయితే నేను హార్వెస్ట్ చేశాను. మిస్ చేయకుండా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ఇదైతే సాయిల్లో కలిపి సీడ్స్ నాటుకోవడం అయితే అలా చేయండి ఫ్రెండ్స్. అదేంటో ఇప్పుడు చూద్దాము. మనకి ఈ సీజన్లో బాగా మామిడికాయలు వస్తాయి కదా, మామిడికాయలు కానీ మామిడి పండ్లు వస్తాయి కదా, అందులో ఉండే జీడి ఏదైతే ఉందో మేము ప్రతి ఇయరు పచ్చడి చేసేటప్పుడు ఈ జీడి అనేది నేను కలెక్ట్ చేసి ఎండపెట్టి పొడి చేస్తాను. ఎండపెట్టి పొడి చేసి ఈ పౌడర్ని సాయిల్లో కలిపేసి మొక్కలు నాటామంటే మంచి ఎరువుగా తయారయ్యి అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అలా ఇచ్చిన తర్వాత చూడండి లాస్ట్ మనకి ఎట్లా వచ్చినాయో వెజిటేబుల్స్ అయితే. ఇప్పుడు కూడా నేను ఎండపెట్టి పొడి చేస్తున్నాను. అవి ఎండలో వేసాను. మొత్తం పౌడర్ కూడా మిక్సీ చేసేసుకొని మనం సాయిల్లో కలుపుకొని ఇలా విత్తనాలు నాటిన తర్వాత చూడండి ఇంత మంచిగా ఫ్లవరింగ్ వచ్చేసి కాయలు కూడా గుత్తులు గుత్తులుగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎక్కడున్నా సరే మనం ఇప్పుడు మ్యాంగోస్ అయితే కొనుక్కుంటాం కదా, ఏ ఫ్రూట్ మ్యాంగోలైనా అది మ్యాంగో పిక్క ఉంటుంది కదా, దాని లోపల జీడి ఉంటుంది. అది సీజర్తో కట్ చేసి మీరు సాయిల్లో కలిపేయండి. ఆ తర్వాత ఇలాంటి హార్వెస్ట్లు తీసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా బీరకాయలు అయితే ఎంత చక్కగా వచ్చాయో. లాస్ట్ ఇయర్ అంతా మన గార్డెన్లో బీరకాయలు కానీ కాకరకాయలు కానీ వంకాయలు కానీ చిక్కుడు సొరకాయలు కూడా చాలా బాగా వచ్చాయి. ఎందుకంటే నేను అలా కలిపి ఇవ్వడం వల్ల అది మంచి ఎరువుగా తయారై మనకి ఇలాంటి హార్వెస్ట్లు అయితే వస్తాయి ఫ్రెండ్స్. మీ దగ్గర ఇంకా జీడి కలపొచ్చు, లేదంటే వేప పిండి కలపొచ్చు, ఇంకోటి చింతగింజల పౌడర్ కూడా కలపొచ్చు. ఈ మూడిట్లో మీ దగ్గర ఏది మీకు అందుబాటులో ఉంటే అదైతే మీరు ఖచ్చితంగా ఇట్లా సాయిల్లో కలిపేయండి ఫ్రెండ్స్. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే నేను ప్రతి ఇయర్ అలా చేస్తాను సీడ్స్. అంటే ఇప్పుడు మనము మొక్కలు నాటుకునే సీజన్ వచ్చింది కాబట్టి మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. అలా చేయడం వల్ల ఇలాంటి హార్వెస్ట్లు అయితే తీసుకోవచ్చు. మన గార్డెన్లో లాస్ట్ ఇయర్ అయితే కోకొల్లలుగా బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసాము. ఎందుకంటే మనం ఇలాంటివి కల్పించినప్పుడే.
ఇంక ఇప్పుడు అన్ని పౌడర్ రూపంలో, లిక్విడ్ రూపంలో అన్నీ చేసేసుకుంటాం కదా. అన్నీ చేసేసుకొని మొత్తం సాయిల్ అంతా మిక్స్ చేసేసుకొని రెడీగా ఉంచుకుంటాము. ఇంకా వర్షాలు పడుతుంటే అన్ని సీడ్స్ నాటుకోవడమే. ఇంకా నేను కూడా ఇంకా మొదలు పెట్టాలి పనులన్నీ కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత మంచి బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసామో ఈ పౌడర్ వల్ల. ఈ జీడి పౌడర్ని అయితే తప్పకుండా వేస్ట్ చేయకండి. మీరు మామిడి పళ్ళు కొనుక్కొచ్చుకొని తింటూ ఉంటారు కదా, అందులో నుంచి వచ్చే మామిడి మనం తినేసిన తర్వాత అది దాంట్లో ఉండే సీడ్ని పడేయకుండా లోపల ఉన్న జీడిని బయటికి తీసి మీరు కూడా ఈ పౌడర్ని సాయిల్లో కలిపి ఇవ్వండి. ఇంత మంచి హార్వెస్ట్లు అయితే మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండాకాలంలో అందరూ కూడా సాయిల్ని ఎండపెట్టేసి దాంట్లో ఎటువంటి ఫంగస్ లేకుండా మొత్తం ఆరబెట్టుకోవాలి మట్టి అనేది. ఎందుకంటే మనము వాడి వాడి ఉంటాం కాబట్టి. అలాగే మనము మొక్కలు పెట్టామంటే ఎటువంటి వెజిటేబుల్స్ కానీ కూరగాయలు కానీ రావు, ఫ్లవర్స్ కూడా రావు. కాబట్టి మొత్తం ఆ సాయిల్ని ఆరబెట్టిన తర్వాత అందులో ఫంగస్ అంతా పోయిన తర్వాత మనం ఈ జీడి పౌడర్ కానీ ఇంకా మీ దగ్గర ఏది ఉంటే అది మిక్స్ చేసి వాటిని సాయిల్ని మొత్తం మళ్ళీ ఫిల్ చేసుకొని మొక్కలు నాటుకున్నారనుకో ఇలాంటి రిజల్ట్ అయితే ఉంటుంది. లాస్ట్ ఇయర్ అయితే బీరకాయలు కేజీ కేజీలు వచ్చాయి. బాగా హార్వెస్ట్లు అయితే చాలా చేసాము. కావాలంటే మీరు ఫుల్ వీడియోస్ కూడా చెక్ చేయొచ్చు. ఎందుకంటే మనము సాయిల్లోనే ఉంటుంది దానికి విలువైన పోషకాలు అనేది సాయిల్లో. ఇప్పుడు వర్షాకాలం ఏంటంటే మన లిక్విడ్ రూపంలో ఇచ్చినా కూడా అవన్నీ వర్షానికి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి మనం సాయిల్ అనేది పర్ఫెక్ట్గా రెడీ చేసుకోవాలి. ఈ వర్షాకాలంలో ముఖ్యంగా సాయిలే చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, thanks.